గాంధీ భవన్లో ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి, whip Beerla Ilaiah, road development corporation chairman Malreddy Ramreddy పాల్గొన్నారు. కార్యక్రమానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కార మార్గాలను పరిశీలించేందుకు ఈ ముఖాముఖి సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
కంప్లీట్ చేసాం లక్ష. అది మళ్ళీ ఇరవై ఆరు సార్లు స్టార్ట్ చేసినాం. బెనిఫిషియల్ గ్రామ సభలో సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ ప్రజావాణి వచ్చింది కాబట్టి మీరు కూడా ఎలిజిబుల్ ఉంటే ఇక్కడ శాంక్షన్ చేస్తాం. ఇది మళ్ళీ నల్గొండ కాన్స్టిట్యున్సీ నాకు కూడా మూడు వేల ఐదు ఇళ్ళ కింద ఇవ్వాలి కాబట్టి నీకు ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఇంకేం కావాలి? గ్యాస్ కనెక్షన్ కూడా ఇప్పిస్తాం. నువ్వు నా కాన్స్టిట్యున్సీ నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఆడ.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి people media point.